Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉచితంగా మనకైతే కూటమి ప్రభుత్వం 3 సిలిండర్లు అయితే సంవత్సరానికి ఇస్తామని అయితే చెప్పారు. దానికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్, చాలామందికి డబ్బులు అయితే పడటం లేదు. కొంతమందికి అయితే 50 రూపాయలు, 60 రూపాయలు అలా అయితే పడుతున్నాయి. సబ్సిడీ డబ్బులు కొంతమందికి అసలు పడటం లేదు. ఈ పడని వాళ్ళు ఏం చేయాలి? నేను చెప్పిన తర్వాత కూడా చేసినట్లయితే కొంతమందికి అయితే డబ్బులు పడలేదు అని చెప్పేసి చెప్తున్నారు. అందుకని చెప్పేసి నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను. ఆ వీడియోలో నేను చెప్పినవన్నీ చేశారు. అయినా సరే మాకు డబ్బులు పడటం లేదని చాలామంది అయితే అడుగుతున్నారు. చెప్పినవన్నీ కూడా చేసినా సరే డబ్బులు పడకపోతే ఏం చేయాలో కూడా ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, అలాంటి వాళ్ళకు చెప్పడం అయితే కష్టం. ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చుకుంటూ వెళ్ళాలంటే కష్టం కదా. ముందు మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు మొత్తం కూడా ఎలా చేయాలి ఏంటి అనేది అర్థమవుతుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాము. ఇక వివరాలకు వెళితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పారు. ఈ సిలిండర్లో వచ్చేసి మనకు ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచి అంటే 2024 అక్టోబర్ 31 తారీఖు నుంచి రిలీజ్ చేశారు. అది మొదటి సిలిండర్. అప్పటి నుంచి మనకు మార్చి నెల 31వ తారీఖు మొదటి సిలిండర్కు గడువు అనేది ఉంది. ఈ లోపల మీరు ఎన్ని సిలిండర్లకు ఉన్నా ఒక్క సిలిండర్కు మాత్రమే డబ్బులు అయితే పడుతుంది. కొంతమంది అయితే మాకు ఒక సిలిండర్కు అయితే పడింది, రెండో సిలిండర్కు పడట్లేదు అంటున్నారు కదా. ఇంకా కూడా మనకు రెండో సిలిండర్ సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ అయితే ఇంకా చేయలేదు, ఒక్క సిలిండర్కు మాత్రమే చేశారు. అందుకని చెప్పేసి మనకు లాస్ట్ ఇయర్ 2024 అక్టోబర్ 31 వరకు, ఈ నెల మార్చి నెల 31 వరకు మనకైతే మొదటి సిలిండర్కు డబ్బులు పడతాయి. మీరు ఈ లోపల ఎన్ని సిలిండర్లు బుక్ చేసుకున్నా కూడా మీకైతే డబ్బులు అయితే పడవు. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ అంటే వచ్చే నెల ఏప్రిల్ నుంచి మనకు రెండవ సిలిండర్కు డబ్బులు అయితే పడతాయి. ఆ రెండో సిలిండర్కి మనకు 4 నెలల వరకు ఆ రెండో సిలిండర్కు మాత్రమే, ఈ 4 నెలల్లో మీరు ఎన్ని సిలిండర్లు కొన్నా సరే ఆ రెండో సిలిండర్కు మాత్రమే డబ్బులు పడతాయి. ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే మీకు గ్యాస్కి, ఆధార్ కార్డుకి, బ్యాంకుకి 3 ఇంటికి కూడా లింక్ అయితే ఉండాలి. ఈకేవైసీ చేయించుకొని ఉండాలి. ఎస్పీసీఐ లింక్ కూడా అయి ఉండాలి. మరి ముఖ్యంగా ఆధార్ కార్డు అనేది చాలామంది అస్సలు అప్డేట్ చేయరు. అప్డేట్ చేయకుండా ఆధార్ కార్డు అనేది, ఆధార్ కార్డు సంబంధించి మీరు ఈ ఈకేవైసీ సంబంధించి ఖచ్చితంగా అయితే అప్డేట్ అయితే చేయించుకోవాలి. అలా చేయడం వల్ల మనకు ఆధార్ కార్డు అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. ఆధార్ కార్డు అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది.
అలా ఉండటం వల్ల మనకు డబ్బులు అయితే పడవు. ఒకసారి మీ ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయకపోతే మీకు ఎక్కడా కూడా తమ వేయకపోతే ఒకసారి సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోండి. ఈ ప్రాబ్లం ఉన్నా కూడా డబ్బులు అయితే పడవు. నెక్స్ట్ వచ్చేసి ఎస్బీసీఐ లింక్ అనేది అయి ఉండాలి. ఎస్బీసీఐ లింక్ అంటే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు పడాలంటే ఎంపీసీఐ లింక్ అనేది అయి ఉండాలి. అంటే మీకు గ్యాస్ ఏజెన్సీకి, గ్యాస్కి, అలాగే బ్యాంకు బుక్కి, మీ ఆధార్ కార్డు ఇలాంటి మూడింటికి కూడా లింక్పై ఉండాలి. ఇలాంటి లింక్ అనేది అవ్వకపోతే డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో కూడా పడవు. ఖచ్చితంగా కూడా ఈ ఎస్బీసీఐ లింక్ అనేది చేయించుకోండి. అలా వాళ్ళకైతే ఉచిత గ్యాస్ రాదు. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారు కూడా మీకు ఉచిత గ్యాస్ అయితే సిలిండర్ అయితే రాదు. పెన్షన్, గవర్నమెంట్ పెన్షన్ అంటే ఉద్యోగం చేసే వాళ్ళు పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇక 4 చక్రాల వాహనం కూడా ఈ ఉచిత సిలిండర్ అయితే రాదు. గవర్నమెంట్ ఉద్యోగం వాళ్ళకు కూడా రాదు. ఇంకా మీకు పొలము అవన్నీ ఉన్నా కూడా రాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.